హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story పుష్పవల్లి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. మరునాడు ఉదయం సమయం ఆరు గంటలు. ఎప్పటిలానే మెలకువ వస్తుంది కమలకు. రాత్రి జరిగిన విషయం గుర్తొచ్చి వెంటనే ఆ విషయాన్ని భర్తతో చెప్పేద్దామనుకుంటుంది. ప్రసాదు పక్కనే లేకపోయేసరికి గబగబా బయటకు వస్తుంది. పెరట్లో ఉదయిస్తున్న సూర్యుణ్ణి చూస్తూ, పచ్చని పైరుల మీదుగా వీస్తున్న స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ఆరు బయట కూర్చున్నాడు ప్రసాదు. కానీ ప్రసాదు అంత ప్రశాంతంగా కూర్చోవడం అస్సలు నచ్చలేదు కమలకు. వెంటనే ప్రసాదు పక్కన కూర్చుని, ఏమయ్యా, రాత్రి ఏం జరిగిందో తెలుసా అంటుంది గాబరాగా. తెల్లారిందో లేదో మొదలెట్టావా? ఇంకెందుకు ఆలస్యం, చెప్పు వింటాను ముభావంగా అంటారు ప్రసాదు. ఏంటి నీ బాధ? రాత్రి హాయిగానే పడుకున్నావు కదా. రాత్రులు కూడా పడుకోకూడదా ఏంటి? పడుకోకూడదని ఎవరన్నారు? హాయిగా పడుకోవచ్చు, కానీ మరీ అంత మొద్దు నిద్ర పనికిరాదు. నా నిద్ర వల్ల నీకేమైనా ఇబ్బంది వచ్చిందా ఇప్పుడు? పొద్దుటే నా నిద్రకు పడి ఏడుస్తున్నావు. చెప్పేది వినవయ్యా ముందు. రాత్రి మన చిన్నోడికి ఆ చెట్టుపై ఏదో కనిపించిందంట. ఏదో అంటే సరిగ్గా చెప్పి తగలడు. దెయ్యం కనిపించిందంటున్నాడు. దెయ్యమా? ఆశ్చర్యంగా చూస్తాడు ప్రసాదు. అవునయ్యా, చాలా భయపడిపోయాడు పాపం. అసలు ఏం జరిగింది కమలా? ఏమోనయ్యా, రాత్రి ఏం జరిగిందో పూర్తిగా నాకు తెలియదు. కానీ నేను మెలకువ వచ్చి చూసేసరికి కిషోర్ మంచం మీద లేడు. బయటకు వెళ్ళాడేమో చూద్దామనుకుని బయటకు వచ్చేసరికి గుమ్మం దగ్గర పడిపోయి కనిపించాడు. ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయ్యింది తెలుసా? అదేంటి అలా ఎలా పడిపోయాడు? మరి నన్ను లేపకపోయావా? ప్రసాద్ కూడా కంగారు పడుతూ అడుగుతాడు. బాగా గుర్రు పెట్టి పడుకున్నావు, లేపి ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని ఆలోచించాను. చిన్నోడికి దెబ్బలేమీ తగల్లేదు కదా? కంగారుగా అడుగుతారు ప్రసాదు. దెబ్బదేముంది, తగిలిన ఒక్క రోజులోనో రెండు రోజుల్లోనో తగ్గిపోతుంది. కానీ మనం ఏదైతే జరగకూడదనుకున్నామో అదే జరిగేలా ఉంది. దేన్నో చూసి బాగా జడుసుకున్నాడు, అది మాత్రం నిజమయ్యా. ఏం చూశానని చెప్పాడు? అడుగుతారు ప్రసాదు. వీళ్ళిలా మాట్లాడుకుంటుండగా, అత్తయ్య టీ తీసుకోండి అంటూ ముగ్గురికి టీ పెట్టి పట్టుకొస్తుంది మృదుల. ఉండవే, నువ్వొక్కదానివి, నేనింకా ముఖమే కడుక్కోలేదు, అప్పుడే టీ పెట్టుకొచ్చేశావు.
లెగిసిన వెంటనే ముఖం కడిగేసుకుంటారు కదా, ఈరోజు ఎందుకు కడుక్కోలేదు? అనుమానంగా అంటూ వీళ్ళ పక్కన టీ గ్లాసు చేతిలోకి తీసుకుని అరుగుపై కూర్చుంటుంది మృదుల. ప్రసాద్ కూడా ఒక కప్పు తీసుకుని టీ తాగుతున్నారు. ఆ విషయం అలా ఉంచు, రాత్రి నువ్వు గాని లెగిసావా? ఆదుర్దాగా అడుగుతుంది కమల. రాత్రి లెగడమేంటత్తయ్యా, ఏం మాట్లాడుతున్నారు మీరు? అందరూ ఉదయం కదా లెగుస్తారు అంటుంది మృదుల. ఆ మాటకు కమల ఒక్కసారి కళ్ళు తేలేసి, ఒక్కొక్కసారి నువ్వు తింగరి దానివో తెలివైన దానివో అస్సలు అర్థం కాదే నాకు. రాత్రి లెగడం అంటే రాత్రి వర్షం వచ్చేలా ఉందని కంగారు పడి బట్టలు తీయడానికి గాని బయటకు వచ్చావా అంటున్నాను. రాత్రి వర్షం పడిందా? నాకు తెలియలేదత్తయ్యా అంటూ అనుమానంగా చుట్టూ చూస్తుంది మృదుల. రాలేదే, గాలి ఎక్కువగా వీసిందంతే. ఒకవేళ వస్తుందేమో అనుకుని భయపడి బట్టలు తీయడానికి వచ్చావా అని అడుగుతున్నాను. లేదత్తయ్యా, ఆ పుష్పవల్లి దెబ్బకు రాత్రి కూడా సరిగ్గా నిద్ర పట్టలేదత్తయ్యా. నిద్ర పట్టేసరికి చాలా ఆలస్యమైపోయింది. అయినా మీకు తెలుసు కదా, ఒకసారి పడుకున్నాక నాకు మెలకువ రాదని. ఒకవేళ వచ్చినా కూడా అర్ధరాత్రి బయటకు వచ్చి బట్టలు తీసేంత సాహసం చేయను తేలికగా చెప్పేస్తుంది మృదుల. నువ్వు నిజంగానే రాలేదు కదా? మళ్ళీ సందేహంగా అడుగుతుంది కమల. రాలేదంటున్నాను కదా అత్తయ్య. ఒకవేళ వస్తే ఈ బట్టలన్నీ లోపలే ఉంటాయి కానీ ఈ తీగలపై ఎందుకుంటాయి? బట్టలు తీసి లోపల వేసేదాన్ని కదా అని తీగలపై ఆరేసి ఉన్న బట్టల వైపు చూస్తుంది. రాలేదంటుంది కదా కమల, ఎందుకు అన్నిసార్లు అడుగుతావు అంటారు ప్రసాద్ కూడా. మరి కిషోర్ ఏంటండి, రాత్రి వదిన బట్టలు తీయడానికి వచ్చింది, నన్ను బయట వదిలేసి తలుపులు గడియపెట్టి వెళ్ళిపోయింది అంటున్నాడు అని నీరసంగా మాట్లాడుతుంది. నివ్వెరబోతాడు ప్రసాదు. మృదుల కూడా కమల వైపు అనుమానంగా చూస్తూ, నేను వచ్చానని చెప్పాడా? తనని బయట వదిలేసి గడియ పెట్టేశానన్నాడా అంటుంది. అవును మృదుల, అలాగే చెప్పాడు. నేనైతే అస్సలు బయటకు రాలేదత్తయ్యా. ఒకవేళ వచ్చినా కిషోర్ని బయట వదిలేసి ఎందుకు గడియ పెడతాను? నాకేమైనా పిచ్చా అంటుంది. మరి ఆడేంటి అలా చెప్పాడు? నా తల పగిలిపోతుంది. ఒక చుక్క టీ నా పొట్టలో పడితే కానీ నాకు కుదురుండదు. నేను వెళ్ళి మొహం కడుక్కొస్తాను, మీరెళ్ళి కిషోర్ని నిద్రలేపండి. మృదులా, నువ్వెళ్ళి మీ ఆయన్ని లేపు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కమల.
కిషోర్ గదిలోకి వెళ్ళిన ప్రసాదు మంచంపై ఆదమరిచి నిద్రిస్తున్న కిషోర్ దగ్గరకు వెళ్ళి, అరే చిన్నోడా లేగు, నిద్రపోయింది చాలు, లేగు, అరే చిన్నోడా అని నెమ్మదిగా పిలుస్తున్నారు. కిషోర్ మాత్రం ఏమాత్రం చలనం లేకుండా అలానే పడుకుని ఉన్నాడు. అరే కాలేజీకి టైం అవుతుంది, లేగో, అమ్మ లెగమంటుంది అని మళ్ళీ అంటారు. ఇప్పుడు కూడా కిషోర్ కదలట్లేదు. ఇంతలో అక్కడికి వచ్చిన కమల, గొడ్లపాకలో ఎద్దుని బెదిరించినట్లు అలా పిలుస్తున్నావేంటి అని విసుగ్గా కిషోర్ దగ్గరకు వెళ్ళి కిషోర్ భుజంపై చేయి వేసి చిన్నోడా చిన్నోడా అంటూ కదుపుతుంది. కిషోర్ నెమ్మదిగా మూలుగుతూ, అమ్మా బాగా నీరసంగా ఉందే అంటాడు. ఏమైందిరా అంటూ కిషోర్ నుదుటిపై చేయి వేసి చూస్తుంది కమల. కిషోర్ నుదురు బాగా కాలిపోతుంది. వెంటనే వెనక్కి తిరిగి, జ్వరం వచ్చేసినట్లుందయ్యా, వళ్ళు సలసలా కాగిపోతుంది కంగారుగా మాట్లాడుతుంది. జ్వరం వచ్చిందా? పక్కకు తప్పుకో నేను చూస్తాను అని గబగబా కిషోర్ దగ్గరకు వెళ్ళి కిషోర్ చేతిని పట్టుకుని జ్వరం చూస్తారు ప్రసాదు. అవునే, బాగా ఎక్కువగా ఉంది, ఇలా ఉన్నట్లుండి జ్వరం ఎందుకు వచ్చిందంటావు అనుమానంగా అడుగుతారు ప్రసాద్ కూడా. చెప్పాను కదా రాత్రి ఆ చెట్టు మీద ఏదో కనిపించిందన్నాడని అంటుంది ముభావంగా. ఏం కనిపించిందో ఏంటో, దేన్ని చూసి భయపడాలో దేన్ని చూసి భయపడకూడదో కూడా అర్థం కావట్లేదు అని ప్రసాద్ చెబుతుండగా, నానా రాత్రి పుష్పవల్లి కనిపించింది, నన్ను నమ్మండి, నేను భ్రమపడట్లేదు నెమ్మదిగా కళ్ళు తెరిచి నీరసంగా చెబుతాడు కిషోర్. ఆ మాటకి ప్రసాదులో కూడా భయం మొదలైంది. కానీ బయటపడకుండా, పుష్పవల్లి లేదు ఏం లేదు, అర్ధరాత్రి వరకు ఆ దెయ్యం సినిమా చూసావు కదా, ఆ చెట్టుపై ఏ కొంగో వాలుంటుంది, దాన్ని చూసి దెయ్యమని జడుసుకున్నావంతే అంటాడు. కొంగ ఎలా ఉంటుందో నాకు తెలీదా నాన్నా నిస్సత్తువుగా అంటాడు కిషోర్. మనలో భయం ఉన్నప్పుడు ఆ కంగారులో తాడు కూడా పాములాగే కనిపిస్తుంది. ఇంక దాని గురించి ఆలోచించకుండా కాస్త లెగిసి మొహం కడుక్కో, టిఫిన్ చేసి ట్యాబ్లెట్ వేసుకో అని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతారు ప్రసాదు. కమల కిషోర్లు కూడా అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు. కాసేపటి తర్వాత అరవింద్కు టిఫిన్ పెడుతుంది మృదుల. అప్పుడే ముఖం కడుక్కుని పెరట్లోంచి లోపలికి వస్తాడు కిషోర్ కూడా. కిషోర్, ఇప్పుడు ఎలా ఉంది? నువ్వు కూడా తొందరగా టిఫిన్ చేసేయి, ట్యాబ్లెట్ వేసుకుందువు గాని మంచినీళ్ళ గ్లాసు అరవింద్ ముందు పెడుతూ అంటుంది.
వదినా, చేయాల్సిందంతా చేసి ఇప్పుడు ఏమీ ఎరగనట్లు మాట్లాడుతున్నావు కదా అంటాడు కిషోర్ సోఫాలో వాలిపోతూ. నిజంగానే రాత్రి నేను లేవలేదు కిషోర్, నన్ను నమ్మవేంటి? మీరైనా చెప్పండి అని అరవింద్ వైపు విసుగ్గా చూస్తుంది మృదుల. అవునరా, నాకు మెలకువ ఉన్నంతలో వదిన బయటకు వచ్చినట్లు తెలియలేదు అంటాడు టిఫిన్ చేస్తూ అరవింద్. లేదన్నయ్య, వదిన వచ్చింది, అబద్ధమాడుతుంది. అబద్ధం ఆడాల్సిన అవసరం నాకేంటి కిషోర్? అయినా ఆ రోజు పుష్పవల్లి కనిపించినప్పటి నుంచి ఎంతో అవసరమైతేనే తప్ప రాత్రుళ్ళు బయటకు రాకూడదని నిశ్చయించుకున్నాను. ఒకవేళ వచ్చినా మీ అన్నయ్యను తోడు తెచ్చుకుంటాను తప్ప ఒంటరిగా అస్సలు రాను. మరలాగైతే రాత్రి నాతో మాట్లాడింది ఎవరొదినా? భయంగా చూస్తాడు కిషోర్. నన్ను అడుగుతావేంటి కిషోర్, నాకేం తెలుస్తుంది? నిద్దట్లో ఏదో కలగని ఉంటావురా అంటాడు అరవింద్. నువ్వు ఇంకా గొప్పోడివిరా, వాళ్ళేమో భ్రమపడ్డానంటున్నారు, నువ్వు ఏకంగా కలంటున్నావు నిట్టూర్చుకుంటాడు కిషోర్. ముమ్మాటికి కలేరా, ఆ సినిమాలో దెయ్యం దెబ్బకి మా దెయ్యం దెబ్బకి నీకు ఏదో పీడకల వచ్చుంటుంది అని పైకి లెగిసిపోతాడు అరవింద్. మీ దెయ్యమా? అదెవరు? కోపంగా చూస్తుంది మృదుల. ఈ ఇంట్లో నిన్ను మించిన దెయ్యం ఎవరున్నారే? పాపం నీ గురించి సరిగ్గా తెలియక రాత్రి నీతో కలిసి సినిమా చూశాడు, తెల్లారి లెగిసేసరికి నూట నాలుగు జ్వరం వచ్చింది అని మృదుల వైపు చూస్తూ అంటూ, అందుకే రాత్రి పడుకోబోయే ముందు ఏదైనా దేవుడి ఫోటో చూసి పడుకోవాలి, కానీ దెయ్యాన్ని చూసి పడుకుంటే ఇలాగే జరుగుతుంది అంటాడు మళ్ళీ. మృదుల ఒక్కసారే కనుబొమ్మలు రెండు చిట్లించి పంటిని బిగించి అరవింద్ వైపు చూస్తూ, అవునా, మరి మీరు రోజు ఎవరి ముఖం చూసి పడుకుంటున్నారో అంటుంది మృదుల వెటకారంగా. అబ్బా ఆపండిద్దరూ, రాత్రి మన పెరట్లో దెయ్యం కనిపించిందిరా మొర్రో అని మొత్తుకుంటుంటే నా గొడవ పట్టించుకోకుండా మీరు మీరు గొడవ పడతారేంటి విసుక్కుంటాడు కిషోర్. నేను నమ్మనురా తడుముకోకుండా చెప్పేస్తాడు అరవింద్. నమ్మకండి, నా మాట ఎవ్వరూ నమ్మద్దు. ఏదో ఒకరోజు మీకు కూడా ఇలా జరిగితే అప్పుడు అర్థమవుతుంది నా బాధ, అప్పుడు తెలుస్తుంది మీకు. సరే సర్లే, ముందు టిఫిన్ తిని ట్యాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకో. ఇక ఎక్కువగా పుష్పవల్లి గురించి ఆలోచించకుండా ఉంటే వచ్చిన జ్వరం వచ్చినట్లే తగ్గుతుంది. మళ్ళీ రాత్రి చెప్పుకున్నట్లు మీ వదినతో కలిసి ఆ పుష్పవల్లి ముచ్చట్లు పెట్టుకుంటే ఇక నీ జ్వరం తగ్గినట్లే అని బట్టలు వేసుకుంటానికి గదిలోకి వెళ్ళిపోతాడు అరవింద్.
మృదుల కూడా భర్త వెనకే గబగబా లోపలికి వెళ్ళి, ఏమండి, మొన్న రాత్రి మనకు పుష్పవల్లి కనిపించినట్లే కిషోర్కి కూడా కనిపించి ఉండొచ్చుగా. పాపం కిషోర్ని ఎందుకు నమ్మట్లేదు ఎవరు? ఆదుర్దాగా అడుగుతుంది. అరవింద్ షర్టు బటన్స్ పెట్టుకుంటూ, అసలే వాడికి ఫుల్ ఫేవర్ ఉంది మృదుల, ఇంకా భయపెట్టడం ఎందుకు చెప్పు. అయితే మన పెరట్లో దెయ్యం ఉందని మీరు కూడా నమ్ముతున్నారా? భయంగా అడుగుతుంది మృదుల. నేనేంటి, అమ్మా నాన్న కూడా నమ్ముతారు, కానీ బయటపడరంతే. అవునా? భయంతో కళ్ళు తేలేస్తుంది మృదుల. ఇదిగో ఇందుకే ఇలాగే జడిసిపోతారని నేను వాడితో ఈ విషయం గురించి ఎక్కువగా డిస్కస్ చేయలేదు. నువ్వు కూడా ఎక్కువ ఆలోచించకు. ఇంట్లో దెయ్యం ఉందని తెలిసాక ఆలోచించకుండా ఎలా ఉంటామండి? నువ్వు పొరబడ్డావు. ఇంట్లో లేదు, పెరట్లో ఉంది. ఇంట్లో నువ్వు ఉన్నట్లే పెరట్లో అది కూడా ఉంటుంది. ఇంత తేలిగ్గా చెప్పేస్తున్నారేంటండి? మీకు అసలు భయం వెయ్యట్లేదా? ఏడుపు ముఖం పెట్టేస్తుంది మృదుల. ఎందుకు వేయదు, నేను మనిషినేగా. కానీ భయపడడం మాకు చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది. నీకులాగా పైకి చూపించమంతే. ఒకవేళ ఆ దెయ్యం మనల్ని ఏమైనా చేస్తే? నువ్వేం కంగారు పడకు, అలా ఏం జరగదులే. నాన్న తాయెత్తులు తీసుకొచ్చారు, అవి కట్టుకుంటే ఏ దెయ్యాలు మన కంటపడవు, మనల్ని ఏమీ చేయలేవు. ఎక్కడున్నాయండి అవి? అమ్మ సెల్ఫ్లో దాచినట్లుంది. మరి అవి ఎప్పుడు కట్టుకోవాలి? ఆదుర్దాగా అడుగుతుంది మృదుల. ఈరోజు ఆదివారం కదా, ఈరోజు సాయంత్రం అని చెప్పినట్లు గుర్తు అంటూ గోడకు తగిలించి ఉన్న తన బ్యాగ్ని తీసుకుని, సరే వెళ్ళొస్తాను మృదుల, దేని గురించి ఎక్కువగా ఆలోచించకు. మనలోని భయం అన్న ఊహే ఒక దెయ్యం లాంటిది. ఆ భయాన్ని జయించగలిగితే ఏ దెయ్యాన్నైనా జయించడం పెద్ద కష్టమేమీ కాదు అని భార్యకు ధైర్యం చెప్పి స్కూలుకు బయలుదేరిపోతాడు అరవింద్. ఆ రోజు సాయంత్రం సమయం ఆరు గంటలు. చిన్నోడా చిన్నోడా, ఈ సెల్ఫ్లో పూజారి గారు ఇచ్చిన తాయెత్తులు పెట్టాను చూసావా? కంగారుగా సెల్ఫ్లన్నీ తడిమేస్తూ అంటుంది కమల. లేదమ్మా, నాకేం తెలీదు, టీవీ చూస్తూ తీరికగా చెబుతాడు కిషోర్. చూడలేదా? నిన్న ఎక్కడే పెట్టాను కదరా. మీ నాన్న ఏమైనా తీశారంటావా? వెళ్ళి కనుక్కురా.
కిషోర్ బయటకు వెళ్ళి ప్రసాద్ని అడిగి వచ్చి, నాన్న తీయలేదంటమ్మా అంటాడు గట్టిగా. ఎవరు తీయకపోతే ఏమైపోతాయిరా? సరిగ్గా చూడమ్మా, బట్టల కింద ఎక్కడో పెట్టుంటావు. మొత్తం అంతా వెతికేశాను, ఎక్కడా లేవు అని హడలిపోతుంది కమల.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.